బేబీ బేబీ నన్ను కాపాడు బేబీ, నన్ను వీళ్ళు జైల్లో బంధించారు.
నువ్వు భయపడక అనుష్క, నేను కాపాడుతానుకా. రే మీలో ఎవర్రా నా బేబీని జైల్లో బంధించింది? అయ్యో నేను కాదు Virat, నేను కాదు Virat, అయ్యో నేను కూడా కాదు Virat. ఇలా అయితే మీరు చెప్పర్రా, ఇక్కడ ఉన్న కీ ఎవరితోటైతే మ్యాచ్ అయిందో వాళ్ళే నా బేబీని జైల్లో పెట్టినట్టు. వాడు ఎవడో దొరకాలి కానీ వాని పని చెప్తాను. సరే ధోని, ఫస్ట్ నీకే చెక్ చేస్తాను. సరే Virat. ధోని నీకు ఈ మ్యాచ్ కాలేదు, నువ్వు నా బేబీని బంధించలేదు. సరే పుష్ప, ఇప్పుడు నీకు చూపించు. సరే Virat. అయ్యో పుష్ప, నీకీ కూడా మ్యాచ్ కాలేదు, నువ్వు కూడా నా బేబీని జైల్లో పెట్టలేదు. ఫ్రెండ్స్, మీకు మీ అమ్మ నాన్న అంటే ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే I love మామ అండ్ డాడ్ అని కామెంట్ చేయండి. లేదా మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరో కామెంట్ చేయండి. సరే బాబర్, ఇప్పుడు నీకు చూపించు. సరే Virat. అరే బాబర్ దొంగ వేదవా, నీకు ఈ మ్యాచ్ అయింది, నువ్వే నారా నా బేబీని జైల్లో పెట్టింది. ఆవురా నీ పని చెప్తాను. ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.